రాజమహేంద్రవరం వద్ద అఖండ గోదావరిని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రెండు వేల ఇరవై ఏడులో జరిగే పుష్కరాల నాటికి గోదావరి తీరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతామన్నారు. ఘాట్ల సుందరీకరణ, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడం, గోదావరి పరిరక్షణ కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. పుష్కరాల నిర్వహణపై చేపట్టాల్సిన చర్యల గురించి ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి వాసులతో కలిసి గోదావరిలో దుర్గేష్ పర్యటించారు. పుష్కరాలకు లక్షల సంఖ్యలో జనం తరలిరానున్న నేపథ్యంలో ప్రాథమికంగా చేపట్టాల్సిన అంశాలపై గోదావరిలో పర్యటిస్తూ చర్చించారు.
ఇక్కడ అనేక రకాలైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి కనుక ఒక పక్కన గోదావరి ప్రాంతం, మరో పక్కన ఎకో టూరిజం, మరో పక్కన పిలిగ్రిమేజ్ వచ్చేటువంటి ఈ ఏదైతే టెంపుల్ టూరిజం ఉందో అది, అదేవిధంగా హెల్త్ టూరిజం అన్నింటినీ కలుపుకుని ఒక కాంప్రహెన్సివ్ టూరిజం పాలసీని తయారు చేసుకుని ఈ ప్రాంతాన్ని ప్రపంచ పర్యాటకులు ఆకర్షించే విధంగా తయారు చేయడానికి వీలుగా పుష్కరాలను ఒక అవకాశంగా తీసుకుని పనిచేయాలనేటువంటి ఆలోచన మేము చేయడం జరిగింది.
రెండు వేల ఇరవై ఏడుకి మనం అందరం కూడా పుష్కరాలు మనకి వస్తాయి, గోదావరి పుష్కరాలు. కనుక ఆ సమయానికల్లా గోదావరి పరిరక్షణ ఎలా చేయాలి, అదేవిధంగా ఘాట్ల డెవలప్మెంట్ మరియు వచ్చినటువంటి భక్తులకి వసతి కల్పించడం, పార్కింగ్ ఏ విధంగా ఉండాలి, ఈ రకమైనటువంటి అనేక అంశాల మీద రాబోయే గోదావరి పుష్కరాలు మాత్రమే కాదు, రాజమహేంద్రవరాన్ని, ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా హ్యావ్లాక్ బ్రిడ్జ్ తో కలుపుకుని డెవలప్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా దీన్ని స్వాగతిస్తారని చెప్పి విశ్వసిస్తున్నాను.